అదే ఒకసారి ఇంతకుముందు గతంలో ysrcp ప్రభుత్వ హయాంలో ఈరోజు ప్రతి రైతు కూడా ఏ ఏ విషయాలు గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు. ప్రతి రైతుకు ఒక భరోసా ఉండేది. పంట కన్నా నష్టం జరిగిందనంటే జగనన్న ఉన్నాడు, ఉచిత పంటల బీమా ఉంది, వెంటనే మాకు డబ్బులు వస్తాయి. పంట నష్టం జరిగినా కూడా అన్న తోడుగా ఉంటాడు, ఉచిత పంటల బీమా చేశాడు, మాకు అందుకు ఆదుకుంటాడు. ప్రతి రైతుకు ఒక భరోసా ఉండేది. అన్న ఉన్నాడు, సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ మా చేతికి డబ్బిస్తాడు, మరుసటి సీజన్ పోయేసరికి మళ్ళీ చేతిలో డబ్బులు ఆడతాయి, మా చేతిలో డబ్బులు వస్తాయి. ఆ డబ్బుతో మళ్ళీ మరుసటి సీజన్కు మళ్ళీ పంటలు వేసుకునే పెట్టుబడి పెట్టే పరిస్థితి మాకు ఉంటుంది. పెట్టుబడి మొదలయ్యేసరికి రైతుకు భరోసా ఉండేది. రైతు భరోసా కింద అన్న ఉన్నాడు, పదమూడు వేల ఐదు వందలు మాట చెప్పాడు, మాట చెప్పిన ప్రకారం ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఇచ్చాడు. పంట వేసే సమయానికే మా చేతికి ఏడు వేల ఏడు వేల ఐదు వందల రూపాయలు మా చేతికి వచ్చేది. అక్టోబర్లో మరో నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు, మన జనవరిలో మరో రెండు వేలు వచ్చేది. ఖచ్చితంగా పదమూడు వేల.